యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంభోరుహయుగగతా నిశ్చలా భక్తిరస్తు. అత్యంత పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క దివ్య సాలకట్ల బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు ఉదయం మోహిని అవతారోత్సవాన్ని మనందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఈ మోహిని అవతారంలో ఉన్నటువంటి ఆ గోవిందుడు మనల్ని అందరినీ కూడా మోహము నుండి కాపాడేటువంటి ఒకానొక గొప్పదైనటువంటి రూపాన్ని, అవతారాన్ని ఈ రోజున మన ముందర ప్రదర్శిస్తూ ఉన్నారు. అదుగో చూడండి, వివిధ వర్ణ రత్నములతో కూడినటువంటి చక్కనైనటువంటి ఆభరణాలు ధరించి ఆ భగవంతుడు ఎంతగానో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ రూపాన్ని అలా చూస్తూ ఉంటే చాలు, ఎన్ని రకాలైనటువంటి రత్నములు, కెంపులు, వైడూర్యములన్నీ కూడా కూడినటువంటి ఆ భగవంతుడు యొక్క రూపాన్ని చూస్తూ ఉన్నాం. పురుషుడైనటువంటి ఆ భగవంతుడు స్త్రీ రూపంలో ఇలా దర్శనమిస్తూ ఉన్నాడు. కారణమేమిటి అంటే మనల్ని కాపాడడం తప్ప భగవంతుడికి మరొకదైనటువంటి కారణం ఎప్పుడూ మరొకటి ఏదీ కూడా ఉండదు. ఆయనకున్నటువంటి గొప్ప కర్తవ్యం ఏమిటి అంటే మనల్ని అందరినీ కూడా రక్షించడం. రక్షైక దీక్ష, మరొక దీక్ష లేదు వారికి. అందుకే ఆ భగవంతుడు మోహిని అవతారంలో వచ్చాడు ఈ రోజున మనల్ని అందరినీ కూడా రక్షించడానికి. ఎలా రక్షిస్తాడండి? భగవంతుడు మొట్టమొదట మోహిని అవతారంలో క్షీరసాగర మథన కాలంలో వచ్చారని మనందరం కూడా తెలుసుకున్నాం, మనకు తెలుసును. అయితే ఇప్పుడు ఈ క్షణం, ఈ క్షణమే కాదు, ప్రతి క్షణం మన మానవ శరీరంలో, మన జీవితాలలో, మనలోని క్షీరసాగర మథనం జరుగుతూనే ఉంటుంది ప్రతినిత్యం కూడా. అందులో అరిషడ్వర్గాలనేటువంటి రాక్షసులు ఒకవైపు, నేను ధర్మ మార్గంలో ఉండాలి అనేటువంటి మన మనస్సు కొంత భాగము ఒకవైపు ఉండి ఆ క్షీరసాగరం చేస్తూనే ఉంటాయి మథనాన్ని. అయితే ఈ అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఫలమంతా మాకే కావాలి అని మనల్ని అధర్మ మార్గంలో తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అటువంటి ప్రయత్నంలో అరిషడ్వర్గాలకి గెలుపు చెందకుండా మన మనస్సుని నియంత్రణలో ఉంచి ధర్మ మార్గంలో ఉంచేలాగా అమృత తుల్యమైనటువంటి గురూపదేశ శాస్త్రోపదేశ రూపమైనటువంటి అమృతాన్ని పంచేటువంటి మహానొక గొప్ప రూపం ఇదిగో ఈ మోహిని అవతార రూపం. అందుకే అటువంటి గొప్పదైనటువంటి ఆ రూపాన్ని మనందరం కూడా సందర్శించుకోవాలి.
అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారు భగవంతుడి యొక్క వివిధ అవతారములను ఎంతో చక్కగా ధరించినటువంటి వారై భగవత్ ప్రదర్శనలో ఎంతో చక్కగా ఉత్సవంలో చేస్తూ ఉన్నారు. వైఖానస ఆగమ శాస్త్రంలో చెప్తారు, భగవంతుడి యొక్క ఉత్సవం జరుగుతూ ఉన్నప్పుడు ఎవరికి వచ్చినటువంటి కళని వారు ఆ ఉత్సవ కాలంలో ప్రదర్శిస్తూ భగవంతుడికి కనువిందుగా అక్కడ సాగాలి అని. అందుకే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు వివిధ రకాలైనటువంటి నాట్యము చేసేవారు కొందరు, ఎంతో చక్కగా భగవంతుడి యొక్క స్తోత్రములు చేస్తున్నటువంటి వారు కొందరు, చతుర్వేదములను ఎంతో చక్కగా పారాయణ చేస్తూ సాగుతున్నటువంటి వేద పండితులు, దివ్య ప్రబంధ పారాయణలు చేస్తూ ఉన్నటువంటి వైష్ణవోత్తములైనటువంటి బ్రాహ్మణులు, ఇలా ఎంతో చక్కగా భగవంతుడి యొక్క మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రాఘవ, బలభద్ర ఇత్యాది దివ్య అవతారములనన్నింటినీ కూడా ధరించి ఆ అవతార మాధుర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నటువంటి భక్తులు కొందరు. వీటన్నింటినీ చూస్తున్నాడు ఇదిగో ఈ ముక్కు పుడక ధరించినటువంటి ఆ శ్రీనివాసుడు. ఆయన ముక్కు పుడక ధరించి మోహిని అవతారంలో వచ్చి వీటన్నింటినీ కూడా చూస్తూ ఎక్కడా కూడా మోహానికి మనం గురి కాకూడదని మనల్ని కాపాడుతూ ఉన్నాడు.